ఎండే బాగున్నారండి. ఈ రోజు మీ అందరికీ ఒకటి చూపించాలి. ఇండియా నుంచి parcel వచ్చిందోచ్, ఇప్పుడు చూపించేద్దాం.
రావమ్మ మహాలక్ష్మి, లోపల ఏమన్నావమ్మా? బంగారు కట్టలు డబ్బులు కట్టలు ఉన్నా కానీ ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వం. అబ్రాడ్ లో ఉన్న వాళ్ళు ఇండియా నుంచి ఏదన్నా కొన్ని పికిల్స్ వచ్చినా, కొన్ని స్నాక్స్ ఐటమ్స్ వచ్చినా ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతామో. ప్రాపర్ గా ఇప్పుడు అలా ఏముండవు, పొడి సైడ్ మీద షాక్ ఇచ్చుకుని. ఓ చూడండి, అమ్మమ్మో ఈ మొయ్యలేకపోతున్నాను కానీ చూడండి మొత్తం ఫుడ్ ఐటమ్స్ కనిపిస్తున్నాయి. కొంచెం టేస్ట్ చేసేస్తాను, ఏమనుకోకండి. అబ్బబ్బా భలే ఉన్నాయి, కరం కరం ఆడతా.
ఇంతకీ ఈ parcel ఎవరు పంపించారో చెప్పలేదు కదండి. సంక్రాంతి రోజున వీడియో పెట్టాను కదా, పిండి వంటలన్నీ మీరే తినేస్తారా మాకేమి పంపించరా అని చెప్పి. మన ఫాలోవర్స్ కి చాలా మందికి గట్టిగా గుచ్చుకున్నట్టుగా ఉంది. నేను పంపిస్తానంటే నేను పంపిస్తానని కొట్టుకుని మరీ పంపించేశారు. ఫుడ్ ఐటమ్సే కాదండో, ఈ డ్రెస్ లో చీరలు కూడా పంపించేశారు. ఈ డ్రెస్ అయితే జిగేల్ జిగేల్మంటే మెరిసిపోతుంది. ఈ వైట్ కలర్ శారీ గురించి అయితే చెప్పక్కర్లేదు, రెడ్ కలర్ బ్లౌజ్ వేసామంటే చించేస్తుంది, అంత అందంగా ఉన్నది. మన ఫాలోవర్ అయితే నాకు నచ్చిన ఫుడ్ ఐటమ్స్ అలాగే నాకు కావాల్సిన వస్తువులన్నీ కొనేశారు. కానీ ఇండియా నుంచి దుబాయ్ రావాలంటే కష్టమే కదా. ఇంకా నేను ఈ parcel వచ్చేసి first world international courier service నుంచి అయితే తెప్పించుకున్నాను. మనం ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనకి ఏం కావాలన్నా first world international courier service వాళ్ళైతే పంపించేస్తారు. మీకు కూడా ఇండియా నుంచి ఏదైనా parcel తెప్పించుకోవాలనుకుంటే చక్కగా వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఏపీ అండ్ తెలంగాణలో వీళ్ళ సర్వీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా కానీ చాలా తక్కువ ప్రైసెస్ కి అయితే పంపిస్తారు.